అక్కడ లక్ష మెజారిటీ పక్కా. ప్రతికూల పరిస్థితులు ఉన్న వేళ బడాయి మాటల కంటే ఆచితూచి అన్నట్లుగా వ్యవహరించడం చాలా ముఖ్యం. ఆ విషయాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మర్చిపోతున్నట్లుగా కనిపిస్తుంది. పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న ఆయన తనకు లక్ష మెజార్టీ రావడం ఖాయమన్నట్లు ఆయన మాటలున్నాయి. తనను ఓడించేందుకు అధికార పార్టీ వైసీపీ వారు ఒక్క ఇంటికి లక్ష ఇచ్చేందుకు సిద్ధమవుతున్నట్లు సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. మరో సందర్భంగా ఓటుకు లక్ష రూపాయలు ఇచ్చిన పిఠాపురంలో తాను గెలుస్తానని ధీమాను వ్యక్తం చేశారు. లక్ష ఓట్ల మెజార్టీయే మన లక్ష్యం అంటూ పవన్ చేస్తున్న వ్యాఖ్యలపై సెటైర్లు పేలుతున్నాయి. తొలుత గెలుపు మీద ఫోకస్ చేయాలో తప్పించి మెజార్టీ మీద బడాయి మాటల్ని కాస్త కట్టి పెడితే బాగుంటుందని అభిప్రాయం వ్యక్తమవుతుంది. పిఠాపురం నియోజకవర్గం మీద పవన్కు పట్టు లేదని, స్థానిక నాయకత్వం మీద పెద్దగా అవగాహన లేదని చెప్తున్నారు. పవన్ పూర్తిగా టీడీపీ అభ్యర్థి మీదనే ఆధారపడడాన్ని మర్చిపోకూడదు. పిఠాపురం సీట్ను పవన్కు కేటాయించారన్న సమాచారం బయటకు రాగానే తెలుగు తమ్ముళ్లు చేసిన రచ్చ గురించి తెలిసిందే. తమ మిత్రపక్షానికి చెందిన అధినేత స్వయంగా బరిలో దిగుతున్న వేళ సమరాలు చేస్తూ సాగస సత్కారాలకు ప్లాన్ వేయాల్సింది పోయి పెద్ద ఎత్తున ఆందోళనలు, నిరసనలు చేయడమే కాదు, తెలుగుదేశం వర్గీయులు టీవీ ఛానల్ ఎదుట ఎంత దారుణంగా పవన్ను దూషించారో తెలిసిందే. అలాంటి అతనికి మనసులతో కలిసి పనిచేసే వేళ గెలుపు మీద ఫోకస్ చేయడం బాగుంటుంది. అంతేకాని బడాయి మాటల్ని మాట్లాడుతూ గెలుపు మీద అనవసర ధీమాను ప్రదర్శిస్తే మొదటికే మోసం వస్తుందంటున్నారు కలిసిరాని తమ్ముళ్ళు. పెద్దగా సొంత పార్టీ కేడర్ లేని పిఠాపురంలో లక్ష మాటలు పక్కన పెట్టి గెలుపు కోసం చెమటలు చిందించాల్సి ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.